రైట్ సార్, మీ పర్సనల్ విషయం మాట్లాడదాం సార్. ఇప్పుడు వరంగల్ పార్లమెంట్కి మీరు ప్రయత్నిస్తున్నారు, మీ పేరు చాలా బలంగా వినిపిస్తుంది. కానీ మధ్యలో చిన్న మెలిక సార్, మాజీ డీజీపీకి ఎవరికో ఇస్తారు అనేటువంటి మాట కూడా మా సోర్సెస్ నుంచి మాకు వినిపిస్తున్నటువంటి మాట. దీన్ని ఏమంటారు సార్ మీరు? అంటే ఎలా ఇది అది అంటే వాళ్ళకా మీకా?
ఇప్పుడు నేను వరంగల్లు స్థానికుని, వరంగల్లులోనే పుట్టిన నేను.
కరెక్ట్, అవును.
నా విద్యాభ్యాసం మా ఊళ్ళో, అట్లాగే ఇంటర్మీడియట్ వరకు, intermediate government junior college Hanamkonda Warangal. తర్వాత తదనంతరం మెడిసిన్ చేసేందుకు హైదరాబాద్ వచ్చాను. తర్వాత నేను గజ్వేల్లో, సిద్దిపేటలో ఎంపీ ఎమ్మెల్యే అయిన తర్వాత స్టేషన్ ఘన్పూర్లో ఎమ్మెల్యేను, నేను మంత్రిని, తెలంగాణ ఉద్యమకారుని,
అవును. అసలు అంతకంటే పెద్ద
తెలంగాణ ఉద్యమం టీఆర్ఎస్ రెండవ దఫా ఉద్యమంలో టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించిన సందర్భం నేను మొదటి వ్యక్తిని. కేసీఆర్ నేను ముగ్గురు ఐదుగురమే ఉన్నాం ఆ రోజు, ప్రధాన ముఖ్యులం. మరి మొదటి నుంచి చివరి వరకు తెలంగాణ రాష్ట్రము ఏర్పాటు అయ్యే వరకు, నిర్ణయం జరిగే వరకు, పార్లమెంటులో చట్టము జరిగి తెలంగాణ ఆవిర్భావం వరకు ఉద్యమంలో ఉన్న వ్యక్తిని. మరి నేను నిజంగా అక్కడ నాకంటే అర్హత కలిగిన వాళ్ళు, నేను ఈ ప్రాంతం నుంచి తెలంగాణ ప్రాంతంలో లోక్సభ 84, 89 మధ్యలో చేసిన, తదనంతరం గజ్వేల్ ఎమ్మెల్యేను, గన్పూర్ ఎమ్మెల్యేను, రాజకీయాలలో 45 సంవత్సరాల నుంచి కొనసాగుతున్న వ్యక్తిని.
కరెక్ట్, అవును.
వేరే వాళ్ళు ఆశించవచ్చు, నో ప్రాబ్లం, అడగడం ఎవరైనా అడుగుతారు. కానీ పార్టీ నాకున్న మెరిట్ని కాదని, నాకున్న అనుభవాన్ని కాదని, నాకున్న చరిత్రను కాదని వేరే వాళ్ళకి ఇస్తుందని నేను అనుకోవడం లేదు. ప్రసాద్ లాంటి వాళ్ళు ఇంకెవరైనా స్థానికంగా చాలామంది టికెట్ ఆశించడంలో తప్పులేదు, అడగవచ్చు. కానీ నేనైతే నేనే అసలైన అభ్యర్థిని, అన్ని అర్హతలున్న అభ్యర్థిని. నాకు ఇస్తేనే ఆడ నిజంగా అన్ని వర్గాలను కదిలించగలిగిన శక్తి, యుక్తి నాకే ఉంది, నాకే టికెట్ వస్తుందని నేను ఆశిస్తున్నాను.
ఆశిస్తున్నారు సార్. కానీ వరంగల్ పరిస్థితులు రోజు రోజుకి మారుతున్నాయి కదా సార్. ఒక్క వరంగల్ ఒకటే కాదు, ఇప్పుడు మల్కాజ్గిరి మేడ్చల్ చూసుకున్నా, జహీరాబాద్ చూసుకున్నా, నిన్నటి వరకు ఒక పేరు వినబడింది, ఇప్పుడు చాలా హై కాంపిటీషన్ అన్ని లొకేషన్స్లో కనిపిస్తుంది. నిన్న మొన్న పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు కూడా బీజేపీ నుంచి మాకు ఇప్పుడు ఈ ఎంపీ టికెట్ కావాలి, ఈ ఏరియా నుంచి కావాలి అని బలంగా మాట్లాడుతున్న సందర్భాలు కనిపిస్తున్నాయి.
ఇప్పుడు ఆశావాహులు టికెట్ కావాలని రాజకీయాలలో ప్రవేశించాలని ఉన్నత వర్గీయులు, డబ్బులున్న వాళ్ళు, ప్రజాక్షేత్రంలో పేరున్న వాళ్ళు అనేక మంది టికెట్ ఆశిస్తారు, అడుగుతారు. కానీ పార్టీ ఆ మెరిట్స్, డిమెరిట్స్ అన్నీ పరిగణలోకి తీసుకుని ఎవరు ప్రజాక్షేత్రంలో ప్రజలకు అందుబాటులో ఉంటారా, ప్రజల మన్ననలు పొందగలుగుతారా, వారి యొక్క వ్యక్తిగత జీవిత చరిత్రలు ఏంటి, వాళ్ళ కుటుంబ నేపథ్యం ఏంటిది, ఇవన్నీ చూసి పార్టీ నిర్ణయం చేస్తుంది. అది మల్కాజిగిరి కానీ, జహీరాబాద్ కానీ, మెదక్ కానీ, ఆదిలాబాద్ కానీ, ఎక్కడైనా కొంత పారామీటర్స్ ఉంటాయి కదా, ఆ లెక్క ప్రకారం పార్టీ నిర్ణయం చేస్తుంది.
కరెక్ట్. <laughs> రైట్ రైట్.
అడగడము, ఆశించడము అనేక వర్గాల వాళ్ళు ముఖ్యంగా యువకులు ఉత్సాహవంతులు చాలామంది అడుగుతారు.
రైట్.
అందులో మెరుగైన వాళ్ళను చూసి అది తెలంగాణ ప్రాంతంలో ఏ నియోజకవర్గమైనా ఆ లెక్క ప్రకారం ఇవ్వాల్సిందే వస్తాయి, అట్లనే చేస్తారు వాళ్ళు.
సార్, ఏ పార్టీ అయినా.
అది ఈ పార్టీ కాదు, ఏ పార్టీ అయినా.
రైట్.
ఎవరో డబ్బు ఉండంగానే మా దగ్గర కోట్ల రూపాయల డబ్బు ఉంది నాకు టికెట్ ఇవ్వమంటే పార్టీలు ఇవ్వదు కదా, డబ్బే ప్రాధాన్యం కాదు కదా. ప్రజాక్షేత్రంలో వారి యొక్క పర్ఫార్మెన్సు, వారి యొక్క ఎక్స్పోజరు, వారికి ఎంత కాలం నుంచి ఉన్నారో అవన్నీ సూచిస్తారు. కాబట్టి ఆ పారామీటర్స్, ఆ కొలతబద్దలు ఉన్నాయి. కొలతబద్దలలో ఎవరు ఫిట్ అయితే వాళ్ళకి ఇస్తారు.